అనన్య రోహిత్ ఒకరికొకరు సంతోషంగా అన్నం తినిపించుకుంటూ ఉంటారు. ఇక దర్శన్ మాత్రం శరణ్యకు అన్నం తినిపించకుండా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అందరూ ఏమనుకుంటారో అని చెప్పి దర్శన్ శరణ్యకి అన్నం తినిపిస్తూ ఉంటే ఇక దర్శన్ కూడా బలవంతంగా శరణ్యకు అన్నం తినిపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్యకు పొరమారి దగ్గు వస్తూ ఉంటుంది. దర్శన్ అలానే చూస్తూ ఉంటాడు. ఆనంద భైరవి పరిగెత్తుకుంటూ నీళ్లు తీసుకుని శరణ్యకు తాపిస్తూ ఉంటుంది. ఇక భోజనం చేయడం పూర్తవగానే దర్శన్ వాష్రూమ్లోకి వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటారు. వామిటింగ్ చేసుకుంటున్నారు, ఏమైందండి అని చెప్పి శరణ్య వాష్రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే ఆగు అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక దర్శన్ వామిటింగ్స్ చేసుకుని బయటకు వచ్చి మోసగాళ్ళ చేతులతో నోట్లోకి పోయింది, లోపల ఉండదలుచుకోలేదనుకుంటా, అందుకే బయటకు వచ్చింది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నువ్వు అన్నం తినిపిస్తుంటేనే కోపంగా ప్లేట్ని నీ మొహాన విసిరి కొట్టాలనిపించింది, కానీ మా అమ్మ బాధపడుతుందని చెప్పి అరవకుండా కూర్చున్నాను. మా అమ్మ సంతోషం కోసం ఏమైనా చేస్తాను, కానీ నిన్ను మాత్రం ఎప్పటికీ దగ్గరికి రానివ్వను అని చెప్పి దర్శన్ శరణ్యతో చెప్తూ ఉంటాడు. ఎంతసేపటికి మీ వైపు నుంచి ఆలోచిస్తున్నారు, నేను చెప్పేది కూడా ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. వద్దు, నువ్వేం చెప్పొద్దు, నేనేం విన్ను అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఒంటరిగా కూర్చుని తనలో తానే ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు కాంచన అనన్య బెడ్రూమ్లో కూర్చుని ఆహా ఈ పరుపు ఎంత బాగుంది అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే అనన్య వచ్చి ఏం చేస్తున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పరుపులు చాలా మెత్తగా ఉన్నాయమ్మి, నేను పోయేటప్పుడు ఇలాంటివి 2 పరుపులు నాకు కొనివ్వమని అల్లుడు గారికి చెప్పు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మొదలు పెట్టేవాడిని దోపిడీ, కూతురి ఇంటి దగ్గర నుంచి ఏమీ తీసుకుపోకూడదు, నీకు చేతనైతే నువ్వే మా ఇంటికి ఏమైనా పంపించాలి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏందమ్మి అప్పుడే మా ఇల్లు మా ఇల్లు అంటున్నావు, ఎలాగైతే ఏంట్లే, నువ్వు అనుకున్నది సాధించావు, ఆ ఆనంద భైరవి తల పొగరు దించావు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అల్లుడికి నీకు మధ్య ఆ కార్యం కూడా పూర్తయిపోతే ఇంకేం లేదు, నీ గారెడి మాటలతో అల్లుడిని బుట్టలో వేసుకోవచ్చు అని కాంచన చెప్తూ ఉంటే అది కూడా అవుతుందిలేమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టిస్తా అని చెప్పారు కదా అని అనన్య చెప్తూ ఉంటుంది. అప్పుడు పెద్ద కోడలుగా ఈ ఇంట్లో స్థానాన్ని దక్కించుకుంటాను, ఈ ఇంటి బాధ్యత తీసుకుంటాను అని అనన్య కాంచనకి చెప్తూ ఉంటే ఆనంద భైరవి అంతా కూడా దూరం నుంచి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి హాల్లో కూర్చుంటుంది. అప్పుడే పంతులు గారు వస్తారు. ఏంటి పంతులు గారు ఇలా వచ్చారని చెప్పి కోటేశ్వరరావు అడుగుతుంటాడు. నేనే రమ్మన్నానండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. దర్శన్ బాబు, శరణ్య, అనన్య, రోహిత్ అందరూ ఇలా రండి అని చెప్పి లీలావతి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఆనంద, పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయాయి, శాంతి ముహూర్తం కూడా పెట్టిస్తే ఒక పని అయిపోతుంది కదా, అందుకే పంతులు గారిని పిలిపించాను అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది.
అక్క, సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తవకుండానే శాంతి ముహూర్తం పెట్టిస్తావా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. సరే ఆనంద, సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయిన తర్వాతే శాంతి ముహూర్తం పెట్టిద్దామని లీలావతి చెప్తూ ఉంటుంది. శాంతి ముహూర్తానికి ఇప్పుడే మంచి రోజులు లేవని చెప్పి పంతులు గారు చెప్పారని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు అమ్మ అని ఆనంద భైరవిని అంటూ ఉంటే ఆనంద భైరవి పంతులు గారి వైపు ఒక చూపు చూస్తుంది. ఇక దాంతో పంతులు గారు ఆగిపోతారు. శాంతి ముహూర్తం మంచి రోజులు ఉన్నప్పుడు జరిపిద్దాం అక్క, ప్రస్తుతానికైతే గనక వీళ్లకు సత్యనారాయణ స్వామి వ్రతం జరిపిద్దామని చెప్పి ఆనంద భైరవి చెప్తుంటే నువ్వు ఎలా అంటే అలానే ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. పంతులు గారు రేపు సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే అమ్మా, కావాల్సిన లిస్ట్ అంతా రాశాను, రేపు ఉదయమే వస్తానని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే అండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటాడు. శరణ్యతో మాట తీసుకోవడం, ఇంకా శరణ్య కూడా పెళ్లి ఆపు చేస్తానని మాట ఇవ్వటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే రోహిత్ దర్శన్ని చూసి దర్శన్ దగ్గరికి వస్తాడు. ఏంట్రా ఒంటరిగా కూర్చున్నావు, సారీరా నీ పెళ్లికి నేను లేనందుకు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. నా పెళ్లికి లేకపోయినా నిన్ను పెళ్లి కొడుకుగా చూశాను, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నయ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏదో అనుకోకుండా అలా జరిగిపోయిందిరా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నీ జీవితం ఏమైపోతుందనని కుటుంబ సభ్యులంతా కూడా బాధపడ్డారు. నిన్ను పెళ్లి కొడుకుగా చూసిన తర్వాత వాళ్ళందరి దిగులు పోయిందన్నయ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నువ్వు కూడా చిన్న వయసులో ఉన్న శరణ్యను పెళ్లి చేసుకున్నావు, తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే కనుక శరణ్యను క్షమించు, శరణ్య మంచిగా చూసుకో అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అదే నేను ప్రేమించిన సమీరనైతే అలానే చేసేదాన్ని, నన్ను మోసం చేసిన శరణ్యను అలా చూసుకోలేవు అన్నయ్య. నువ్వు ప్రీతి చేతిలో ఎలా మోసపోయావో నేను శరణ్య చేతిలో అలానే మోసపోతా అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. రారా లోపలికి వెళ్దామని చెప్పి రోహిత్ పిలుస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళన్నయ్యా, ఒక 5 నిమిషాలు అయినాక వస్తానని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరేరా అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక ఆనంద భైరవి నగలు సర్దుతూ ఉంటుంది. అప్పుడు అనన్య ఆనంద భైరవిని చూసి, ఏంటి అత్తయ్య గారు నగలన్నీ సర్దుతున్నారు? ఓ ఈ నగలన్నీ వేసుకుని రేపు సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చోవాలా అని అనన్య అడుగుతూ ఉంటుంది. నా కోడలు ఈ నగలన్నీ వేసుకుని రేపు మహాలక్ష్మిలా సత్యనారాయణ స్వామి వ్రతం చేయబోతుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నా కోడలు అంటున్నారు, నేను మీ కోడల్ని కాదా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంటికి కోడలు కావాలంటే కొన్ని క్వాలిటీస్ ఉండాలని ముందే చెప్పాను కదా, నగలు కాదు కొన్ని తెచ్చుకుని మళ్ళీ తిరిగి వేసుకోవడానికి క్వాలిటీస్, వాటిని కొన్ని తెచ్చుకోలేము, మన ప్రవర్తన బట్టే ఉంటుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మాటలతో బుట్టలో వేసుకోవాలని చూడాలనుకుంటున్నామేమో, నేను మీ అత్తయ్య లీలావతిని కాదు ఆనంద భైరవిని. దీపాన్ని ముద్దు పెట్టుకోవాలని చూస్తే మూతే కాలుతుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య, మూతే కాలుతుందో లేకపోతే మీ ఇంటి దీపం వల్ల మీ ఇల్లే తగలబడుతుందో చూద్దురు కానీ. అది సరే అత్తయ్య గారు, నేను ఏ ఇంటికి కోడల్ని కాలేవని అన్నారు, మీ ఇంటికే కోడలనయ్యాను, నా క్యారెక్టర్ మంచిది కాదు అన్నారు. అలాంటి మీతోనే నేను హారతి పట్టించుకున్నాను.
ఇప్పుడు నగలు కూడా నావి కావు అంటున్నారు. ఆ నగలు గుర్రం మీద నా దగ్గరికి ఎలా వస్తాయో చూస్తూ ఉండండి అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి నగలన్నీ తీసుకుని హాల్లోకి వస్తుంది. దర్శన్ అటుగా వెళ్తుంటే దర్శన్ శరణ్య ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రూమ్లో ఉండేనమ్మా తెలియదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఈ నగలు శరణ్యనికి ఇవ్వాలి, శరణ్యని పిలువు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని దర్శన్ రూమ్కి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి దర్శన్ ఏంటి అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి దర్శన్ రూమ్లోకి వెళ్తాడు. శరణ్య బెడ్ సర్దుతూ దర్శన్ అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. బెడ్ సర్దుతూ ఉత్తమ ఇళ్ళల్ని అనిపించుకుంటున్నాము అనుకుంటున్నామేమో, మా అమ్మ పిలుస్తుంది వెళ్ళు, నీ అంబిషన్లో ఒకటి నెరవేరబోతుంది, నీకు మా అమ్మ నగలిస్తుందంట అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నేను బంధాలకు బంధుత్వాలకి ఇంపార్టెన్స్ ఇద్దామనుకున్నాను కానీ బంగారంతో లైఫ్ని తాకట్టు పెడదామని అనుకోలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. నీలాంటి చీటర్స్ అలాంటి మాటలు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని దర్శన్ అంటూ ఉంటాడు. మాటి మాటికి చీటర్ చీటర్ అంటున్నారు, నేనేం తప్పు చేశాను, నేనేం తప్పు చేయలేదు అని శరణ్య చెప్తూ ఉంటే మా అమ్మ రమ్మంటుంది రా అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య కూడా దర్శన్ వెనకే వెళ్తుంది. ఇక లీలావతి బెడ్రూమ్లో ఉంటే అనన్య లీలావతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు అని పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా వచ్చావని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. రేపు శరణ్య దర్శన్ గారితో పాటు మేము కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాము అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇద్దరు జంటలు కలిసే కదమ్మా వ్రతం చేసేది అని లీలావతి అంటూ ఉంటుంది. మీరైతే నన్ను కోడలుగా అంగీకరించారు కానీ ఆనందభైరవి అత్తయ్య నన్ను కోడలుగా అంగీకరించలేదని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అలా అనిపిస్తుంది అని లీలావతి అడుగుతుంటుంది. ఇందాకలా ఆనందభైరవి అత్తయ్య నగలు బయటికి తీస్తుంటే నేను ఉండబట్టలేక ఈ నగలు మా ఇద్దరికేనా అని అడిగాను. కాదు, నా కోడలు శరణ్య కోసం చేపించానని చెప్పారు. నేను మీ అబ్బాయిని మందు మాన్పించి మీ కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటున్నాను అత్తయ్య గారు. ఇప్పుడిప్పుడే ఆయన నా మాట కూడా వింటున్నారు. ఇందాకలో భోజనానికి చూసారా, మందు తాగకుండా కూర్చున్నారు, లేకపోతే రోజు ఈ టైం కల్లా తాగుతూ ఉండేవాళ్ళు కదా అని అనన్య అంటూ ఉంటే అవునమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఆయనలో పూర్తిగా మార్పు వస్తుంది, మీ కళ్ళల్లో సంతోషం చూడొచ్చు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. కానీ నా కోరిక తీరేలా లేదు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అయ్యో, నువ్వు ఆనందను తప్పుగా అర్థం చేసుకున్నావమ్మా. ఆనంద గురించి నీకంటే నాకే బాగా తెలుసు. ఆనంద అందరినీ ఒకేలా చూస్తుంది, రా ఆనంద దగ్గరికి వెళ్దామని చెప్పి లీలావతి అనన్యను తీసుకుని ఆనంద భైరవి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్యకు ఆనంద భైరవి నగలు ఇస్తూ ఉంటుంది. శరణ్య దర్శన్ వైపు చూస్తూ ఉంటే తీసుకోమ్మా అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. ఆనంద, నువ్వు శరణ్యకు ఒక్కదానికే నగలిస్తున్నావు, మరి అనన్యకు నగలు చేపించావా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళ పెళ్ళి జరుగుతుందని అనుకోలేదు కదక్క, అందుకే శరణ్యకు ఒక్కదానికే నగలు చేపించానని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. చేపించకపోతే ఏమైంది, ఇప్పుడు ఉన్న నగల్ని సరిసగం ఇస్తే సరిపోతుంది కదా. రేపు రథంలో ఒక కోడలు ఒంటి నిండా నగలు వేసుకుని మరొక కోడలు ఒంటి నిండా నగలు లేకుండా ఉంటే వచ్చిన బంధువులంతా ఏమనుకుంటారు అని కాంచన ఆనందతో అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.